విష్ణు సహస్రనామ స్తోత్రములలో శ్రీ మహావిష్ణువుకి సిద్ధుడు, సిద్ధి అనే రెండు నామాలు మనకి కనబడతాయి. సిద్ధుడు అంటే నిత్యము కూడా జ్ఞానస్వరూపముతో ప్రకాశించే పరమాత్మక పరమాత్మని సిద్ధుడు అని అంటారు. అయితే ఈ అనుగ్రహము అతను తనని నిరంతరము సాధనతో పొందేవారికి ఈ సిద్ధిని ప్రసాదింపజేస్తాడు. ఆ నిరతిశయ రూపుడు, శాశ్వత ఫలరూపుడు అయిన పరమాత్మకి ఆ కారణంగా సిద్ధుడు అని అని అన్నారు. అయితే అతని అనుగ్రహము వలన ఏదైతే సాధకులకు లభిస్తుందో దానిని సిద్ధి అని అంటారు. అయితే ఇక్కడ అనుగ్రహించేవాడు, అనుగ్రహించబడినది అంటే సిద్ధి రెండూ కూడా పరమాత్మ యొక్క భావనలే తప్ప మానవ ప్రయత్నం కాదు. అందుకు అతన్ని సిద్ధుడు, సిద్ధి అని అన్నారు. స్వస్తి.